హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా ఉండే chicken fry చూద్దామండి. బ్యాచిలర్స్ అయినా వంటరాని వాళ్ళైనా ఈజీగా ఈ chicken fry తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రసం సాంబార్ చేసినప్పుడు నంచుకోవటానికి ఈ chicken ఫ్రైని ఒకసారి ట్రై చేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ chicken fry తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక అర కేజీ వరకు చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. మీరు కావాలంటే బోన్లెస్ chicken కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇలా శుభ్రంగా కడిగిన చికెన్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక 1.5 టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకున్నాను. కారం వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు, ఉప్పు, కారం అన్నీ కూడా ఈ ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా బాగా పట్టించాలి.
ఇంతే అండి, ఇంతవరకు పట్టిస్తే సరిపోతుంది. ఇలా పట్టించి కనీసం ఒక అర్ధగంట సేపైనా పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర బాగా వేగిన తర్వాత చికెన్ని వేసుకోవాలి. chicken ముక్కలన్నీ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ముందు చికెన్ని మాత్రమే వేసుకుని బాగా వేగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు చికెన్ని బాగా వేగాలి. ఒక chicken ఒక 80% వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ chicken నుంచి వాటర్ అంతా కూడా వచ్చింది కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోయి chicken బాగా వేగేదాకా వేయించుకోవాలి.
ఇక్కడ నాకు చికెన్లో వాటర్ అంతా కూడా ఎగిరిపోయిందండి. ఈ చికెన్ని మరొక 3 నుంచి 4 నిమిషాల పాటు వేయించుకోవాలి. chicken ఆల్మోస్ట్ ఒక 50% వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు చికెన్ని వేయించుకున్న తర్వాత ఇందులోకి నేను ఇక్కడ జీడిపప్పులు వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. సన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. chicken పూర్తిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని బాగా వేయించుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని మెత్తగా ముక్క మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ chicken బాగా వేగిందండి. ఇలా వేగిన తర్వాత 2 పచ్చిమిర్చిని ఇలా చీలికలు చేసి వేసుకోవాలి. ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి ఉప్పు కనుక సరిపోకపోతే ఉప్పును కూడా వేసుకోండి. మీకు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చండి. నేను వేసిన కారం సరిపోయింది. అలాగే ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత chicken బాగా వేగిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. chicken ఇక్కడ బాగా వేగిందండి. నేను ఇక్కడ గరిటెతోటి నొక్కి చూసాను, బాగా వేగింది. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకొని చికెన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా సింపుల్గా chicken fry రెడీ అయిపోయింది. రసం సాంబార్ చేసినప్పుడు నంచుకోవటానికి ఈ chicken ఫ్రైని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా ఎవరైనా కూడా చేసేయచ్చు. తక్కువ మసాలాలతో ఎంతో టేస్టీగా ఉండే ఈ chicken fry మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.